సో హలో గైస్, మన స్టోర్ వచ్చేసి Katyayani cell point, Markapur, near NTR statue, Dornal bus stand. So చాలా మందికి అయితే ఒక డౌట్ ఉంది, మన దగ్గర ఏమేమి అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, మన దగ్గర సేల్స్ అండ్ సర్వీస్ ఉంటుంది. సేల్స్ వచ్చేసరికి new mobile phones, used mobile phones finance లో లభిస్తాయండి. మీరు చూసుకోవచ్చు, హెచ్డిబి ఫైనాన్స్ ఉంది మన దగ్గర. దాంతో పాటు సామ్సంగ్ ఈఎంఐ ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంది, బజాజ్ కూడా ఉందండి విత్ లో ఇంట్రెస్ట్ రేట్. ఒకసారి మన సేల్స్ వచ్చి చూసుకోవచ్చు, మొబైల్ స్టాక్ అనేది ఎంత ఉందో. సో దాని తర్వాత యాక్సెసరీస్ వచ్చేసరికి మన దగ్గర ప్రతి chargers, cables, AirPods, wireless neck bands ప్రతిదీ ఉంటుంది. దాంట్లో వచ్చి సర్వీస్ వచ్చేసి మన దగ్గర సర్వీస్ అయితే all type of service availability ఉంటుందండి. మదర్ బోర్డు ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే బోర్డు రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే టచ్ గ్లాస్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే స్టిక్కర్స్ కానీ ప్రతిదీ ఉంటుంది. సో మీరు ఒకసారి ఇక్కడైతే చూసుకోవచ్చు, మనం అయితే ఇవన్నీ ఒరిజినల్ డిస్ప్లేస్ రీప్లేస్మెంట్ చేసాం. విత్ మన దగ్గర జెన్యున్ పార్ట్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సో మన దగ్గర ప్రతి జెన్యున్ స్పేర్ పార్ట్ మీద ఎవరైనా చెక్ చేసుకుంటే మనం అయితే వారంటీ ప్రొవైడ్ చేస్తామండి. అది ఫస్ట్ టైం మార్కాపూర్ లో ఎవరు ప్రొవైడ్ చేయరు, మనం ప్రొవైడ్ చేస్తాం. ఇది చూసుకోవచ్చు, మన దగ్గర హై ఎండ్ ఎక్విప్మెంట్ టెక్నాలజీ వాడతామండి. మార్కాపూర్ లో ఇప్పుడు దాకా ఎవరి దగ్గర లేదు ఇంత ఎక్విప్మెంట్ మన దగ్గర ఉంది. సో మీరు ప్రతి చూసుకోవచ్చు, ప్రతిదీ బోర్డు ప్రాబ్లమ్స్ కూడా విత్ ఇన్ మనం అయితే రెడీ చేసి కస్టమర్ కి అయితే ప్రొవైడ్ చేస్తాం. సో ఎలాంటి సర్వీస్ అయినా మన దగ్గర ప్రొఫెషనల్ టెక్నీషియన్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. దాంతో పాటు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎంక్వైరీ కోసం కింద ఉన్న వాట్సాప్ నెంబర్ కి అయితే మెసేజ్ చేయండి. సో దాంతో పాటు మన దగ్గర ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ రీల్స్, బడ్జెట్ లో ఎలా రిపేర్ చేసుకోవాలో రీల్స్ కోసం అయితే మన పేజ్ అయితే ఫాలో చేసి పెట్టుకోండి. So thanks for watching.